హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడే దీవించును గాక. దేవునికే ఘనత రావాలి, దేవునికే మహిమ రావాలి. కానీ మనుషులకు మహిమ తెచ్చుకునే ఏర్పాటు చేస్తాను. మనుషులకు కాదు మహిమ వచ్చేది, మనుషులకు కాదు ఘనత వచ్చేది. మనుషులు మట్టికి మన్నయ్యే శరీరాలను ప్రేమిస్తున్నారు మనుషులు. దేవుడు సృష్టించిన సృష్టికర్త ఆయన అరచేతుల మీద చెక్కిండు. 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరుక పుచ్చుకొని సమస్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. సమస్తము సమాప్తమైందని చెప్పిండు. ఏంది? సమస్తము సమస్తమైనది చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. ఆత్మను అప్పగించుకొనెను. ఎవరికి అప్పగించిండు? తండ్రి అయిన దేవునికి. అయితే ఈ లోకానికి 33.5 సంవత్సరములు, ఈ లోకానికి 2000 సంవత్సరాల క్రితము, 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిండు. 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఉన్నాడు. 30 సంవత్సరాలు కనుక యువతలకి వెళ్ళలేదు. ఏది యూదులలో అంటే 30 సంవత్సరాల వరకు మాట్లాడాలన్నట. 3.5 సంవత్సరాలే బోధించిండు మానవులకు. బోధించిన తర్వాత ఎన్ని సంవత్సరాలు బోధించిండు? 3.5 సంవత్సరాలు బోధించి ఏం చేసిండు? దేవుని కృపను బట్టి ఈ సమస్తము తండ్రి అప్పగించిన పనిని నెరవేర్చిండు. సంపూర్ణమైనది, సమస్తము సమాప్తమాయను అన్నాడు. సమస్తము ఇది సమస్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. అప్పగించిండు ఆత్మను. అయితే ఆత్మను అప్పగించిన తర్వాత ఏం చేసిండు? ఆయన తండ్రి చెప్పిన పని నెరవేర్చిండు. ఇప్పుడు మనం ఉన్నాము, మనం నెరవేరుస్తున్నామా? దేవుని మాటలు ఎంతమంది గ్రహిస్తున్నారు? దేవుని ఆలోచన ఎంతమంది గ్రహిస్తున్నారు? ఎంతమంది గ్రహింపు లేకుండా తిరుగుతున్నారు? గ్రహించేవారు ధన్యులు. దేవుని మాటలు గ్రహించని వారు ధన్యులు కాదు, ఎప్పటికీ ధన్యులు కాలేరు. ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? నాకు అప్పగించిన పని నేను నెరవేర్చాను, సమస్తము సమాప్తమైనది అన్నాడు. ఆయన ఆత్మను ఎవరికి అప్పగించిండు? దేవుని తండ్రి అయిన దేవునికి అప్పగించిండు. ఆయన నీతిగా ఉన్నాడు, ఆయన నీతి తప్పలే. నీతిగా ఉండి 3.5 సంవత్సరాలు మానవ.